అపూర్వ ఇంకా గోరింటాకు సుజాత ఇద్దరు వెళ్ళి కృష్ణప్రసాద్ వాళ్ళ భార్యతో ఇలా చెప్తూ ఉంటారు, ఇప్పుడు భూమిని గగన్తో పెళ్లి చేసేస్తే ఈ ఆస్తంతా గగన్దే అవుతుంది, అయితే మీ ఆయన ఆస్తిపరుడు లేకుండా అయిపోతాడు, అయితే ఇప్పుడు భూమిని అతన్నిచ్చి పెళ్లి చేయడం కరెక్ట్ కాదు అని బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు. అయితే అప్పుడు కృష్ణప్రసాద్ వాళ్ళ భార్య, ఆ అవును నిజమే, నీ భూమి మీద ఎటువంటి నింద పడినా పర్లేదు, ఎంతైనా నా మేనకోడలే కాబట్టి ఏం కాదు మనం చూసుకుందాం అని అంటూ ఉంటుంది. అయితే అటువైపు భూమి లాయర్తో మాట్లాడుతూ ఉంటుంది. గగన్ గారికి ఎలా అయినా బెయిల్ ఇప్పించండి అని అంటుంది. అప్పుడు లాయర్ అంటారు, అవదమ్మా ఇప్పుడు చాలా కేసు చాలా క్రిటికల్గా ఉంది అనేసి అంటే అప్పుడు భూమి అంటుంది ఎలా అయినా చేయండి అని చెప్తుంది. అప్పుడు లాయర్ అంటాడు, అయితే కొంచెం డబ్బులు అవుతాయి అనేసి అంటాడు. అప్పుడు ఎంత డబ్బైనా పర్లేదు నేను కట్టుకుంటాను అనేసి చెప్తుంది. అప్పుడు శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి శరత్చంద్ర దగ్గర ఉన్న డబ్బులు తీస్తుంది. అయితే చెర్రీ ఇంకా వాళ్ళ చెల్లి ఉంటారు. అయితే వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. అయితే అపూర్వ వచ్చి చూస్తుంది, ఏంటి ఇంట్లోనే దొంగతనం కూడా చేసావా అని అంటుంది. అప్పుడు భూమి అంటుంది, లేదు పిన్ని నేనెందుకు దొంగతనం చేస్తాను, ఇది మా ఇల్లు, మా ఇంట్లో దొంగతనం నేనెందుకు చేస్తాను, నాకు అవసరం వచ్చింది కాబట్టి తీసుకుని వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది. అయితే అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళ భార్య వస్తుంది. భార్య వచ్చి అంటుంది, నువ్వు గగన్ గాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వాలి అని చూడకు అని అంటుంది. అలానే దాన్ని లాక్కొని వెళ్ళిపోతుంది. లాక్కొని వెళ్ళిపోయి ఒక రూమ్లో లాక్ చేసేస్తుంది. అత్తయ్య అత్తయ్య అంటూ బతిమాలుతుంది, అయినా సరే లాక్ ఓపెన్ చేయదు. Like, share, subscribe to my channel.